ఇదిగోండి ఫ్రెండ్స్, నేనేం చూడలేను, తనే మార్క్ పెట్టుకొచ్చింది. కరెక్ట్ పెట్టిందని నేను అనుకుంటున్నా, తను అనుకుంటుంది. మనం చెక్ చేద్దాం, ఎందుకంటే కొంచెం చిన్న మిస్టేక్ చేస్తారు కానీ పెద్ద పొరపాటు ఏం లేదు. చిన్న మిస్టేక్లు ఏవో చూద్దాం. ఫస్ట్ పాయింట్ హైట్ పెట్టుకోమన్నా హైట్ పెట్టుకుంది. నేను తను పెట్టేటప్పుడు అయితే చూడలేను, ఎంతవరకు కరెక్ట్ పెట్టిందో చెక్ చేద్దాం. ఓ కుట్టుకు ఇప్పుడు ఫస్ట్ పాయింట్ తప్పు చేసినావు, కుట్టుకు వదలలేవు చూడు.
మీరు పెడుతున్నా.
నువ్వే పట్టు, నువ్వే పట్టుకుందురా. ఈగో ఈ మిడిల్ షోల్డర్ మిడిల్ నుంచి ఈ వీపు భాగం వరకు కరెక్ట్గా పట్టుకోవాలి. సీదా పట్టుకున్నావా? సీదా పట్టుకో. సీదా పట్టుకున్నావు, కుట్టుకు వదలేదు. సీదా పట్టుకున్నావా? మరి ఒక భుజం ఎక్కువ తక్కువ ఉందా చూద్దాం. సీదా పట్టుకుంటే ఇది కరెక్ట్ వచ్చిందేమో. అరే నిజమే, ఇది కరెక్ట్ వచ్చింది. ఇది కూడా ట్రిక్కే, ఇది కరెక్ట్ వచ్చింది, కరెక్ట్ పెట్టింది. మరి ఎందుకు ఒక భుజం ఎక్కువ తక్కువ ఉంది, నీదే కొలత బ్లౌజే.
ఆ!
అవును మరి వాళ్ళు కుట్టేటోళ్ళు పొరపాటు చేసిండ్రేమో, మనకు తెలియదు కదా.
ఆ!
ఇగో చూస్తా, నాకు కూడా క్లియర్ కావాలి కదా పాపం వాళ్ళు కూడా. నేను నువ్వు చెప్పినట్టు నేను కూడా మీరు పెడితే అట్లా వస్తుంది, నేను పెడితే ఇట్లా వస్తుంది అంటే ఇగో అమ్మ నిజంగా మొన్న కూడా ఇదే పొరపాటు అయింది.
ఆ!
అందుకే నిజంగా సర్లా అసలు హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉంది, ఒక షోల్డర్ ఎక్కువ ఉంది, ఒక షోల్డర్ తక్కువ ఉంది కొలత బ్లౌజు. పాపం తను ఇక్కడికి వెళ్ళి పెట్టింది కరెక్ట్ పెట్టింది, నేను దీనికి వెళ్ళి పెడుతుంటే నువ్వు ఇంకా హాఫ్ ఇంచ్ తక్కువ పెట్టినావన్న. అమ్మా పాపం తనే రాంగ్ పెట్టింది అనుకున్నా. ఫస్ట్ పాయింట్ ఒక షోల్డర్ తక్కువ ఉంది కాబట్టి అది తక్కువ కడికే కరెక్ట్. రెండోది బ్యాక్ పార్ట్ పెట్టేసినామా, ఇగో 1 ఇంచ్ వదులుమనంగానే వదిలింది, ఖర్చు పెట్టింది, ఖర్చు కుట్లకు పెట్టింది, ఖర్చుకు పెట్టింది. థర్డ్ పాయింట్ వచ్చేసి కింది నుంచి నెక్ పెట్టింది. ఫోర్త్ పాయింట్ వచ్చేసి కింది నుంచి చంక భాగం పెట్టింది. కుట్టుకు వదిలినావా? ఎగ్జాక్ట్ పెట్టినావు మార్క్. ఇది మార్కర్ తీసుకో, పెట్టినావు కదా. ఇప్పుడు ఖర్చుకు 2 ఇంచు కరెక్ట్ లైన్ చేసినావు, కలుపుతుంటివి కొంచెం అయితే. నేను అయిపోయిందా అని పిలిచిన. ఇది అయిపోయిన తర్వాత ఇది 3 ఏళ్ళు పెట్టుకోమన్నా లూజ్గా, ఇది 4 ఏళ్ళు పెట్టుకోమన్నా కరెక్ట్ పెట్టుకున్నావు. కానీ ఏం చేసినావంటే కొంచెం క్రాస్లో పోయినాయి లైన్లు.
అదే ఇవి కిందకొస్తున్నాయి.
ఇగో ఇట్లా కొంచెం ఏమవుతుందంటే ఇప్పుడు వాళ్ళ మిస్టేక్ ఎట్లయింది, ఒకటి ఎక్కువ తక్కువ మనకు కూడా అట్లనే అవుతుంది అన్నట్టు అంతే.
స్ట్రైట్ ఎళ్ళు.
ఇక్కడ కూడా కొంచెం కిందికి వచ్చింది, చిన్న మిస్టేక్. ఇప్పుడు మనం మీషోలో ఆర్డర్ చేసుకున్న దాని ప్రకారం మనం కరువు స్కేల్ ఎట్లా ఉపయోగపడుతుంది అని అన్నాం కదా. ఈ కరువు స్కేల్ అనేది ఈ చంక భాగంలో యూజ్ అవుతుంది. ఇప్పుడు ఒక 1.5 ఇంచ్ వరకు మార్క్ పెట్టుకొని ఇలా 1.5 ఇంచ్ టేప్ 1.5 ఇంచ్ వరకు ఇలా మార్క్ పెట్టేసుకొని వేసుకున్న బాక్స్కు ఈ స్కేల్ను అడ్జస్ట్ చేస్తూ గీసుకోండి. గీయం ఎగ్జాక్ట్ అంతే, చంక అయిపోయింది. నువ్వు అన్నీ గీసేసినట్టే, ఇంకేంది నెక్ కూడా బాగా గీసినావు. ఇంత డీప్ తొడుగు బాగానే ఉంది. డీప్గా రౌండ్గా డబ్బలాగా రాకుండా అంటే కొంచెం ఇలా డీప్ గీసేసే అంతే. ఓకే ఫ్రెండ్స్, బ్యాక్ పార్ట్ ఈజీగా మంచిగా కట్ చేసింది. మీరు కూడా ఇలాగే కట్ చేసుకోండి, స్టిచ్ చేయండి. Okay, bye.